హాయ్ అండి. జనాలు హైదరాబాద్ నుంచి పల్లెబాట పట్టారు సంక్రాంతి జరుపుకోవటానికి పండగని. అయితే ఇక్కడ almost all sixty seventy percent అంతా ఖాళీ అయినట్టుంది. ఆ, రోడ్లు కూడా చాలా విస్తీర్ణంగా ఉంది, చాలా ఫ్రీగా పోతున్నాయి. అయితే ఇక్కడ ఎవరైతే పల్లెలకు వెళ్ళారో, ఎవరైతే ఇంటికి తాళాలు వేసేసి ఆ, వెళ్ళుంటారో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా చూసుకుంటా ఉండండి. పక్కింటి వాళ్ళతో చెప్పడం కానీ, లేదంటే మీకు ఏదైనా సీసీ కెమెరాస్ ఉన్నప్పుడు ఆ సీసీ కెమెరాలు అప్పుడప్పుడు ఆ, చూసుకుంటా ఉండండి. ఎవరైనా ఆ ఏరియాలో డౌట్గా తిరుగుతుంటే వెంటనే అడగండి, లేదంటే ఇంకా డౌట్ వస్తే పోలీస్ కంప్లైంట్ చేయండి. ఆమ్, ఇలాంటి మనం కూడా ఆ పోలీస్ వ్యవస్థకి కొంచెం సపోర్టింగ్గా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే దొంగలు కొంచెం ఆ, ఉన్నారు. కొంచెం మనం ఎవరైతే ఈ ఇల్లు రిమోట్ ఏరియాలో లేదంటే కొంచెం ఆ, ఎవరు జనసంచారం లేని ఏరియాలో దొంగలు పడుతున్నారు. కొంచెం మనం కూడా ఆ, కొంచెం జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది.